పార్లమెంట్లో గౌరవ సభ్యులకు అవమానం జరిగిందన్నారు కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్. శ్రీకాకుళం నగరంలోని మీడియాతో ఆయన మాట్లాడుతూ బీహార్ విషయంపై ప్రతిపక్ష పార్లమెంట్ సభ్యులు మాట్లాడుతున్నప్పుడు సిఐఎస్ఎఫ్ బలగాలు పార్లమెంట్లోకి వెళ్లడం దారుణమన్నారు. డెబ్బై సంవత్సరాల పార్లమెంట్ చరిత్రలో ఎప్పుడూ పోలీసులు వెళ్లలేదన్నారు. ప్రతిపక్ష సభ్యులను కంట్రోల్ చేయడానికి మార్షల్స్ను ఉపయోగించాలి అని అన్నారు. జర్నలిస్టులందరినీ పార్లమెంట్ లోపలికి ఒకప్పుడు అనుమతించేవారు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదన్నారు. వాళ్లకు ఇష్టమైన వాళ్ళకే అనుమతి ఇస్తున్నారని విమర్శించారు. మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు గౌతులచ్చన్న, నెహ్రూ, ప్రకాశం పంతులకు తిరుపతిని రాజధాని చేయమని చెప్పారు. కానీ నీలం సంజీవరెడ్డి కర్నూలుకు తీసుకెళ్లారన్నారు. ఆ తర్వాత హైదరాబాద్కు, ఇప్పుడు రాజధాని అమరావతికి నా మిత్రుడు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చారని చెప్పారు. రాజధాని అమరావతిపై పరిస్థితులు బాగాలేదు. కర్నూలు నుంచి ప్రకాశం జిల్లా వరకు ప్రజలెవరూ సంతోషంగా లేరు. రాయలసీమలో రాజధానిపై చిచ్చు మొదలైంది. నేను అమరావతికి వ్యతిరేకం కాదు, న్యూట్రల్గా ఉంటాను. కొంచెం జాగ్రత్తగా ఉండాలని శ్రీకాకుళం నుంచి సూచిస్తున్నాను. ముప్పై సంవత్సరాల క్రితం పివి నరసింహారావు కేబినెట్లో మంత్రిగా పనిచేశాను. ఆల్ ఇండియా మొలాసిస్ బోర్డుకు చైర్మన్గా పనిచేశాను. నాలుగు కిలోల మొలాసిస్తో ఒక లీటర్ ఆల్కహాల్ తయారు చేయొచ్చు. లిక్కర్ స్కామ్లో పొలిటీషియన్లు ఉన్నారు. ఏపీ ప్రభుత్వం సిట్ వేసింది. వారం రోజులలోపు సిట్ రిపోర్ట్ బయటపెట్టాలి. నిజాలు ప్రజలకు తెలియజేయాలి అంటూ డిమాండ్ చేశారు.
రంగ ప్రవేశం చేయడం అనేది తప్పు. అమిత్ షాని నేను ఏలెత్తి చూపిస్తున్నాను, అజాగ్రత్తగా ఉండొద్దు. అది గొప్ప గొప్ప పార్లమెంట్, అది ప్రపంచంలోనే గొప్ప సంస్థ అది. మరి ఎక్కడ లేనటువంటి ప్రజాస్వామ్యం భారతదేశంలో ఉంది. అమెరికాలో లేదు, చైనాలో లేదు, రష్యాలో లేదు, బ్రిటన్లో లేదు. అటువంటి ప్రజాస్వామ్య దేశంలో పార్లమెంట్ అనేది గొప్ప దేవస్థానం లాగా, టెంపుల్ లాగా, టెంపుల్ ఆఫ్ డెమోక్రసీ. మరి దీంట్లోకి పోలీసులు ఎంటర్ కావడం అనేది తప్పు. మరి మీరు ప్రతిపక్ష సభ్యుల్ని కంట్రోల్ చేయాలంటే కంట్రోల్ చేయండి. మార్షల్స్ అని ఉంటారు, వాళ్ళ వరకే పరిమితం. అంతేగాని పోలీసులను రంగప్రవేశం చేయడం అనేది నేను దీన్ని ఖండిస్తున్నా. మరి అంతేకాదు, చాలా విషయాలు చాలా తెలియదు పార్లమెంట్లో. ఒకప్పుడు పార్లమెంటుకి ఒకప్పుడు పార్లమెంటు లోపలికి మరి జర్నలిస్టులను అనుమతించేవాళ్ళు. ఒకప్పుడు పార్లమెంటు లోపలికి జర్నలిస్టులను అనుమతించేవాళ్ళు, ఈరోజు అనుమతి లేదు.
రెస్ట్రిక్టెడ్ ఎంట్రీ, వాళ్ళకి ఎవరి ఇష్టమో వాళ్ళను మాత్రమే లోపలికి తీస్తున్నారు, మిగిలిన వాళ్లను లోపలికి రానివ్వటం లేదు. ఇది రెస్ట్రిక్టెడ్ డెమోక్రసీ అవుతా ఉంది, జాగ్రత్త. ఓ బీజేపీ నాయకులారా, మీరేదో పెద్ద గొప్పోళ్ళు అనుకుంటున్నారు, తగ్గండి కొంచెం. ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, భారతదేశాన్ని కాపాడమని నేను నేను Srikakulam నుంచి తెలియజేస్తున్నాను భారతీయ జనతా పార్టీకి, మోడీ అమిత్ షాలకు. రెండో విషయం, గౌతు లచ్చన్న గారు ఎక్కడున్నారో పాపం, Srikakulam లో పుట్టినటువంటి గౌతు లచ్చన్న గారు, ఆయనకి జోహార్లు. డెబ్భై సంవత్సరాల క్రితం గౌతు లచ్చన్న గారు చెప్పారు ప్రకాశం పంతులకి, జవహర్లాల్ నెహ్రూకి, అయ్యా తిరుపతిని రాజధాని నగరం చేయమని. రికార్డులో ఉంది. మరి అటువంటి రాజధాని తిరుపతికి రావాల్సిన రాజధాని కర్నూలుకి వెళ్ళింది, కర్నూలు నుంచి హైదరాబాద్ పోయింది, హైదరాబాద్ నుంచి మా తిరుపతిలో పుట్టినటువంటి నాయకుడు దాన్ని తుళ్ళూరుకు తీసుకెళ్ళాడు. దాని గురించి నేను ఎక్కువ మాట్లాడటం లేదు, అమరావతిని గురించి ప్రారంభించారు కాబట్టి. కానీ అమరావతిలో పరిస్థితులు ఈరోజు పది జిల్లాల వాళ్ళు ఒంగోలు నుంచి కర్నూలు దాకా, మరి ఉత్తరాంధ్ర వాళ్ళు కూడా సంతోషంగా లేరు అమరావతిలో. మా ఫ్రెండ్ చెప్తా ఉన్నాడు అది దేవతల రాజధాని అని. నాకైతే ఒక్క దేవత కనపడలేదు, ఒక్క దేవాలయం కనపడలేదు. ఆడ కనపడుతుందల్లా కర్రతొమ్మ చెట్లు. మరి కామ్రేడ్ రాఘవులు గారు చెప్పారు ఏమని, అయ్యా రాజధాని కట్టేదానికి వెయ్యి ఎకరాలు చాలు అని. మా మిత్రుడు దాన్ని ఏ డెబ్భై వేల ఎకరాలు తీసుకుంటున్నాడు. ఎందుకయ్యా డెబ్భై వేల ఎకరాలు? మూడు పంటలు పండే పంటలు, ఆడ చెయ్యి మోక అంత మోకాలంత మట్టి బయటకు తీస్తే నీళ్లు వస్తున్నాయి. అటువంటి మంచి ఇరిగేటెడ్ ప్రాంతంలో నువ్వు రాజధాని కట్టడం ఎంతవరకు సమంజసం? మరి అంతేకాదు, మరి అక్కడ ఒక ఎయిర్ భోగాపురం లాగా ఒక ఎయిర్పోర్టును కట్టాలంటున్నాడు ఐదు వేల ఎకరాల్లో. నేను నేను తెలియజేస్తున్నాను, మరి అమరావతి మా ఫ్రెండ్ ఆశించినంతగా క్లిక్ కాకపోవచ్చు, ఇది వాస్తవం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరూ హ్యాపీగా లేరు అమరావతి పైన. అప్పుడే రాయలసీమలో ఉద్యమం ఒకటి మొదలై ఉంది. రాయలసీమ ప్రజలెవ్వరూ అమరావతి పోవటం లేదు. కొంచెం జాగ్రత్తగా ఆలోచించమని మా మిత్రుడు చంద్రబాబు నాయుడు గారికి నేను తెలియజేస్తూ, మరి అవినీతి అబ్బో బ్రహ్మాండంగా ఉంది, మీరు రాయలేకపోతున్నారు, మీ దృష్టి పడటం లేదు, పడనీయకుండా సైలెంట్గా లాగుతున్నారు. అంతకుముందు రాసేవాళ్ళు టూ జీ స్పెక్ట్రమ్ అని, ఓ అబ్బా మేమందరం ఓ అబ్బా పేపర్లు నిండిపోయేది. మరి మరి కోల్ స్కామ్ అని రాసేవాళ్ళు, ఓ అబ్బా ఏందబ్బా నిజంగా ఎంత పెద్ద స్కామా అనుకునేది. ఈరోజు బ్యాంకుల్లో పెద్ద స్కామ్ దాగుంది. గత పదకొండు సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో కోటీశ్వర్లకు దాదాపుగా పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేయడం జరిగింది. పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేయడం జరిగింది. ఎవరికి చేశారు ఈ మాఫీ? రైతులకు చేయలేదు, మహిళలకు చేయలేదు, నిరుద్యోగులకు చేయలేదు, జర్నలిస్టులకు చేయలేదు, పేదవాళ్ళకు చేయలేదు. వంద కోట్లు పైబడి ఉన్నటువంటి మరి పెట్టుబడిదారులకు రుణమాఫీ చేయడం జరిగింది, పద్నాలుగున్నర లక్షల కోట్లు. ఇందులో గుజరాత్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ మందికి రుణమాఫీ చేయడం జరిగింది. మరి నేను అడుగుతున్నాను నిర్మలా సీతారామన్ని, మీకు తెలుగు బాగా వచ్చమ్మా, మీరు నిర్మలంగా జవాబు చెప్పొచ్చు. ఏ రాష్ట్రంలో ఎన్ ఎన్ని వందల కోట్లు, ఎన్ని వేల కోట్లు మీరు రుణమాఫీ చేశారు? గుజరాత్లో ఎంత చేశారు? ఆంధ్రప్రదేశ్లో ఎంత చేశారు? తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సాలో ఎంత చేశారో మీరు లిస్టు బయట పెట్టమని నేను నిర్మలా సీతారామన్ని, బీజేపీ ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నాను. నేను అడుగుతున్నాను, క్రితంలో కూడా అడిగాను, ఈరోజు శ్రీకాకుళం నడిబొడ్డు నుంచి అడుగుతున్నాను. మరి ఇందులో ప్రతి ఒక్కరి దగ్గర పది శాతం కమిషన్ డబ్బు తీసుకోవడం జరిగింది. ఎవరు తీసుకున్నారు, ఎప్పుడు తీసుకున్నారు, ఎంతెంత తీసుకున్నారు ఈ ఎన్పిఎల్ దగ్గర? నాకు తెలిసి దాదాపుగా ఒక లక్ష కోట్ల అవినీతి జరిగింది. This is the scam of the century. ఈ శతాబ్దానికి ఈ బ్యాంకు స్కామ్ అనేది పెద్దదని తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లిక్కర్ స్కామ్. మరి మీకు తెలియని ఒక రహస్యాన్ని మీకు చెప్పదలుచుకున్నాను లిక్కర్ని గురించి. నేను ముప్పై ఏళ్ల క్రితం నరసింహారావు గారి క్యాబినెట్లో ఉన్నాను. కెమికల్ పోర్ట్ఫోలియో తీసుకున్నాను, ఆయన ఇచ్చాడు. మరి కెమికల్ పోర్ట్ఫోలియోలో ఈ ఆల్కహాల్ అనేది వస్తుంది. నేను మంత్రిగా ఆల్ ఇండియా ఆల్కహాల్ బోర్డుకు నేను చైర్మన్గా ఉన్నాను. ఆల్ ఇండియా మొలాసెస్ బోర్డుకు నేను చైర్మన్గా ఉన్నాను. నాకు వీళ్ళ సంగతులన్నీ తెలుసు, అందరూ ఏమేం చేస్తున్నారో తెలుసు. మీకు తెలియని రహస్యాన్ని చెప్పదలుచుకున్నాను.
నాలుగు మొలాసెస్ అనేది ఆ రోజు ధర పావల కిలో, కిలో పావల ఇరవై ఐదు నయా పైసలు. నాలుగు కిలోల మొలాసెస్తో ఒక్క లీటరు మరి లిక్కర్ వస్తుంది. అంటే ఒక్క రూపాయికి ఒక్క లీటరు లిక్కర్ వస్తుంది. దీన్ని పరిశుద్ధం చేసి బాటిల్కి ఎక్కించేదానికి పది రూపాయలు కావచ్చు, పన్నెండు రూపాయలు కావచ్చు లేబుల్ వేసుకునేదానికి. ఈ పది పన్నెండు రూపాయల వస్తువుని వెయ్యి రూపాయలు చేసుకుంటారు వీళ్ళు. ఇందులో ప్రతి పాలిటీ.